రేగొండ మండలం తిరుమలగిరి గ్రామంలో ఘనంగా బూగులోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి జాతర ఘనంగా జరుగుతుంది. కాగా భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి వారి సతీమణి వరంగల్ జిల్లా జెడ్పీ మాజీ చైర్పర్సన్ భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ ఎకో టూరిజం ద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశామని తెలిపారు. ప్రజల సౌకర్యార్థం రోడ్డును కూడా వేశామన్నారు. వారితో పాటు భూపాలపల్లి నియోజకవర్గ మండల ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేగొండ మండలంలోని తిరుమలగిరి గ్రామ పంచాయతీ పరిధిలో కార్తీక పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరం జరుపుకునేటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క మనం ప్రతి సంవత్సరం కూడా మరి ఇదే నెలలో నవంబర్ నెలలో రావడం, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, సంవత్సర కాలం పాటు మమ్మల్ని బాగా చూసుకో స్వామి, బాగా పంటలు పండాలి, మాకు మంచి ఆరోగ్యం ఇవ్వండి, మేము పండించినటువంటి పంటలకు భగవంతుడు దయతో మంచి ధరలు రావాలని ప్రతి సంవత్సరం కూడా పూజలు చేసుకోవడం మనకు ఆనవాయితీ.